దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా యాభై నాలుగు మూడో వచనాన్ని ధ్యానిద్దాం. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించదవు, నీ సంతానం అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు గొప్ప వాగ్దానమును తన బిడ్డలకు ఇస్తూ ఉన్నాడు. ఆయన వ్యాపింప చేయువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన అభివృద్ధి చేయువాడై ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించువాడై ఉన్నాడు. దేవుడు మనల్ని, మన కుటుంబాలను ఆశీర్వదించువాడు. మనమున్న చోట దేవుడు వ్యాపింప చేయువాడని మనం చూస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్కి గొప్ప ఆశీర్వాదం ఇస్తున్న దేవుడు మనకును ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాడు. నీ సంతానము అన్యజనముల దేశం స్వాధీనపరచుకును, పాడైన పట్టణంలో నివాస స్థలములుగా చేయును. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఎక్కడైతే నివాసం ఉంటున్నామో మన కుటుంబము, మన పిల్లలు ఆ దేశమును స్వతంత్రం చేసుకుందురు, ఆ దేశంలో అభివృద్ధి పొందుదురు, ఆ దేశంలో పెద్దవారగుదురు. దేవుని బిడ్డలారా, ఆ దేశమును స్వాధీనపరుచుకుందురు, ఏలుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. పాడైన పట్టణముల నివాస స్థలములుగా చేయును. ఎంతో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మన కుటుంబాలు ఉంటాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని నమ్మినవాడు తలగా ఉంచబడును కానీ తోకగా దేవుడు ఉంచడు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అటు కృప మనకును మన కుటుంబాలకును దేవుని వాక్యం చేత కలుగునుగాక. ఆమేన్.